సారథి హైదరాబాద్ నుంచి వచ్చిన మరనాడు పొద్దుటే కామేశ్వరరావు ముందు పెరట్లో మొహం కడుక్కుంటూ అబ్బాయి లేచాడా అని గట్టిగా వంటింట్లోకి ఒక కేక పెట్టాడు. ఆ కేకకి న్యాయంగా సుబ్బలక్ష్మి సమాధానం ఇవ్వాలి. కానీ ఈ మధ్య కొన్నాళ్లుగా తనకి ఆయనకి చిన్న ఘర్షణ రావడం వల్ల అలాంటి కేకలకి పూర్వంలా సమాధానం చెప్పకుండా ముభావంగా ఉంటోంది. ముఖాముఖి ఎదురై ఇక తప్పకపోతేనే భర్తతో మాట్లాడుతుంది. ఇలా భార్య ముక్తసరిగా ఉంటోందని కామేశ్వరరావుకి తెలుసు. అందుకే మరిచిపోయి ఎప్పుడైనా మామూలుగా మాట్లాడకపోతుందా అనే ఉద్దేశంతో ఇలా తమాషాగా ఉమ్మడిగా ఓ కేక వేస్తూ ఉంటాడు. భార్యని కేకేశాడా అంటే కేకేశాడు, లేదా అంటే లేదు. ఇలా వాళ్ళిద్దరి మధ్య ఒక నిశ్శబ్దమైన యుద్ధం నడుస్తోందని ఎవరూ, ఆఖరికి మీనాక్షి కూడా తెలుసుకోలేకపోతోంది. వంటింట్లో పీట వాల్చుకుని కూర్చున్న అత్తగారు ఆ కేక విని విన్నట్లే ఊరుకోవడంతో పక్కనే కాఫీ కుంపటంటిస్తోన్న మీనాక్షి ఇక సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత తనదే అన్నట్లు లేవబోయింది. ఇంతలో తండ్రి కేక విని లేచాన్నానా అంటూ మెట్లు దిగొచ్చాడు సారథి. మొహాలు కడుక్కుంటుండగా కామేశ్వరరావు చెప్పాడు సారథితో, రేపు నరసాపురంలో మా మేనత్త మనవరాలు పెళ్లి, మీనాక్షిని తీసుకుని నువ్వెళ్ళు అని. అతను ఆ మాట గట్టిగానే చెప్పడం వల్ల వంటింట్లో కూర్చున్న సుబ్బలక్ష్మికి వినిపించింది. అసలు ఆ పెళ్లికి తను ఆయన వెళ్ళవలసింది. ఈ ఘర్షణ, తగాదా, ముభావం, పట్టింపులు ఇలా ఉండగా తామిద్దరూ వెళ్లడం ఎందుకని కొడుకుని కోడల్ని పంపించడానికి నిర్ణయించారన్నమాట. పోనీ అది బాగానే ఉంది, పిల్లలిద్దరూ సరదాగా వెళ్ళొస్తారు అనుకుంది. తండ్రితో కాదని అనలేక హాల్లో కామేశ్వరరావు కూర్చుని కాఫీ తాగుతుంటే తను మాత్రం వంటింటి వైపు నడిచాడు సారథి. నెమ్మదిగా తల్లికి నచ్చజెప్పి ఈ పెళ్లి ప్రయాణం తప్పించే ఉద్దేశంతో. చల్లగా తల్లి దగ్గరికి చేరి వంటింటి గడప మీద కూర్చోబోతున్న సారథికి కాఫీలు కలుపుతోన్న మీనాక్షి ఎంతో అందంగా మరెంతో ఆకర్షణీయంగా కనిపించింది. రాత్రి ముస్తాబేం లేదు. అప్పుడే తలారా స్నానం చేసి పూజ చేసుకున్నట్లుంది. జారుముడి వేసుకున్న సెగలో నందివర్ధనం పువ్వు, తిలకం మీద అద్దుకున్న అమ్మవారి కుంకుమ, కాళ్లకి పసుపు, ఒంటి నిండా పట్టుచీరాను. వీటితో కణ్వాశ్రమంలో దుష్యంతుడికి కనిపించిన శకుంతలలా సుందర గంభీరంగా కనిపించింది సారథికి. మీనాక్షి ఎంత అందంగా ఉంటుంది. అందమనగానే సారథికి సుందరి జ్ఞాపకం వచ్చింది. చిత్రకారుడు వేసిన బొమ్మలా అందమైన ఆ కనుముక్కు తీరు, తెల్లని ఆ కళ్లల్లో కనిపించే తళుకులు, పచ్చని శరీరం, నీడ కనిపించేలా ఉండే ఆ అద్భుతమైన లావణ్యం, మెత్తని ఆ నొక్కుల జుట్టు, పొడుగైన ఆ వాలుజడ, అందమంటే అసలు సుందరిదే. సుందరితో పోలిస్తే ఏమో కాని మీనాక్షి కూడా స్వతహాగా అందంగానే ఉంటుంది. అసలు ఈ ఆడవాళ్ల సౌందర్యమే చిత్రమైందేమో. ఒకళ్ళతో ఒకళ్ళని పోల్చకుండా వీళ్ళని ఎవరు మట్టుకు వాళ్ళని చూస్తే ప్రతి వాళ్ళు అందంగానే ఉంటారు, ప్రకృతి దృశ్యాల్లా. ఇలా ఆలోచిస్తూ ఉండిపోయిన సారథిని చూసి, ఏంటి ఆలోచిస్తున్నావు? నాన్నగారు చెప్పిందాని గురించా? పెళ్లికి వెళ్ళవలసిందే, తప్పదు అంది సుబ్బలక్ష్మి.
కాదు, నేను హైదరాబాద్ వెళ్ళిపోవాలి, కొన్ని అర్జెంటు కేసులున్నాయి అంటూ వంకపెట్టి అమ్మని ఒప్పించి ప్రయాణం మానేద్దామని వచ్చినవాడల్లా మీనాక్షిని చూసి మీనాక్షితో కలిసి పోని సరదాగా పెళ్లికి వెళితేనో అనుకున్నాడు. అయినా కొంచెం బెట్టు చేసి చివరికి తప్పదనిపించుకుని ఆ తర్వాత పోనీ నేను ఒక్కడిని వెళ్ళకూడదు అన్నాడు ఓరగా మీనాక్షి కేసి చూస్తూ. కాదు, ఇద్దరూ వెళ్ళాలి అంది సుబ్బలక్ష్మి. ఎందుకు బాబు నేను వెళ్ళడం? ఓ సరదా ముద్దు మురిపం ఏం లేనప్పుడు ఆయన వెనకాలే తనెందుకు? తనకి ఆయనకి ఎంత సయోధ్యుందో నిన్న రాత్రి తెలిసింది. ఈ వరస మనిషితో పెళ్లికి వెళితే అసలే అక్కడ వాళ్ళందరూ తనకి కొత్త, ఎందుకు లెద్దు అనుకుంది మీనాక్షి. అందుకే నేను వెళ్ళనత్తయ్యా అంది. ఆమె దగ్గర నుంచి ఆ మాట వస్తుందని ఊహించలేదేమో. సారథి ఆ జవాబు విని గతుక్కుమన్నాడు. అదేంటే నీ వయసులో పిల్లలు పెళ్లికి వెళ్ళడమంటే సరదా పడతారు అంది సుబ్బలక్ష్మి ఆశ్చర్యంగా. పోనీలేమ్మా, బతిమాలించుకోవాలని కొందరికి సరదా, కానీ ఇక్కడ బతిమాలేటంత అమాయకులెవరూ లేరు అన్నాడు సారథి. వెంటనే అమాయకుల చేత బతిమాలించుకుంటే సరదా ఏం తీరుతుంది అని అనేసి అత్తగారు పక్కపక్క నవ్వడంతో అరే తొందరపడ్డానే అని నాలుక కరుచుకుంది మీనాక్షి. తమ మధ్యనున్న చిలిపి తగాదా కారణంగానే తాము పెళ్లికి వెళ్లడం మానేసి కొడుకుని కోడల్ని ప్రయాణం చేస్తున్నాం అనుకున్నారు. కానీ వాళ్ళిద్దరి మధ్య కూడా మరో నిశ్శబ్ద యుద్ధం ఉందనే సంగతిని తెలుసుకోలేకపోయారు ఆ వృద్ధ దంపతులు. రైలు ప్రయాణంలో కిటికీ దగ్గర 20 ఏళ్ల అమ్మాయి కూర్చుంటే ఆమె పక్కన మీనాక్షి, మీనాక్షి పక్కన సారథి కూర్చున్నారు. రైల్లో జనమంతా ఏవేవో కబుర్లు చెప్పుకుంటున్నారు. మీనాక్షి మాత్రం సీట్లో ముందుకు జరిగి కూర్చుని కిటికీలోంచి పచ్చని పంటచాలని, దూరంగా వెళుతోన్న ఆవుల్ని, అస్తమించబోతున్న ఎర్రని సూర్యుడిని చూస్తూ ఆ ప్రకృతి సౌందర్యానికి పులకించిపోతోంది. ఇంగ్లీషు పేపర్ ఒకటి మొహానికి అడ్డు పెట్టుకుని చదువుకుంటున్నవాడల్లా ఒకమారు ఆమెను చూసి ఈమెలో ఎంత రసజ్ఞతుంది అని ఆశ్చర్యపోయాడు సారథి. ప్రకృతి అంటే ఆమెకెంతో ఇష్టం. అత్తవారింట్లో ఆ రకరకాల చెట్లతో నిండిన పువ్వుల తోటను చూసినప్పుడే ఆ సంగతిని గ్రహించాడు. ఇక సంగీత కళల్లో సరే సరి, చదువుకుని డిగ్రీలు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, చక్కని అవయవ సౌష్ఠవం ఉన్న అందమైన వాళ్ళు ఉండొచ్చు. కానీ ఇలా రవ్వంతైన కళాహృదయం ఉన్నవాళ్ళు ఎంతమంది ఉండరు? ఇటువంటి సంస్కారవంతురాలు తన భార్య కావడం నిజంగా తన అదృష్టం. ఈమెతో కలిసి చేస్తున్న ఈ ప్రయాణం తనకి హాయిగా బాగానే ఉంది. ఈమె సామీప్యంలో తన జీవిత సౌఖ్యం ఉందని తనకింత క్రితం తెలీదు. తెలిస్తే ఎన్నాళ్ళు ఈమెను వదిలి ఉండేవాడా? ఇలా ఆలోచిస్తూ పేపర్లో చదివిన పంక్తుల్ని మళ్లీ చదువుతూ వెచ్చని గాజుల చెయ్యి తన నడుం మీద ఆడుతుంటే అటు తిరిగి చూడకుండా తనలో తను నవ్వుకుంటూ ఆ స్పర్శ సుఖానికి పులకితుడవుతూ పేపర్ చదువుకుంటున్నట్లు నటించసాగాడు సారథి. ప్రకృతి తాలూకా అందాలు చూస్తూ ముగ్ధురాలవుతున్న మీనాక్షికి తన వెనకాల ఏదో చెయ్యి కదిలినట్లు అలికిడైంది. ఉలిక్కిపడింది. వెనక్కి తిరిగి చూడకుండానే తన వెనక నుంచి ఒక గాజులు చేయి వెళ్ళి సారథి నడ్డి మీద ఆటలాడుకుంటున్నట్టు పసిగట్టింది. ఓరకంట సారథిని చూస్తే ముసుముసు నవ్వులు నవ్వుతూ అతను పేపరు చదువుకుంటున్నట్లు నటించసాగాడు. మీనాక్షి గుండె గతుక్కుమంది. వెంటనే కోపం, అసహ్యం, చిరాకు మహాజ్వాలల్లా ఆమెలో భగ్గుమన్నాయి.
చటుక్కున లేచింది. అంతవరకు తన వెనక నుంచి చేయి జాపి సారథిని తాకుతోన్న ఆ 20 ఏళ్ల అమ్మాయి ఉలిక్కిపడి తన గాజుల చేతిని వెనక్కి లాక్కుంది. ఆడత్రాచుల్లా లేచిన మీనాక్షి కిటికీ దగ్గర కూర్చున్న ఆ అమ్మాయిని ఉద్దేశించి, ఏం మగవాడంటే అంత సరదాగా ఉంటే నేను లేస్తాను, నువ్వు వెళ్ళి ఆయన పక్కన కూర్చో అంది గట్టిగా. ఆ కేకకి రైల్లో వాళ్లంతా అటు చూశారు. ఆ అమ్మాయి కూడా దొరికిపోయినందుకు సిగ్గుపడిపోయి తల వంచుకుంది. సారథి కూడా పేపరు మడిచి అటు చూసి ఇంతవరకు తనని తాకుతుంది మీనాక్షి చేయి కాదని తెలుసుకుని మనసు చివుకుమని ఇప్పటిదాకా ఆ సంగతి తను గ్రహించినందుకు తల వంచుకున్నాడు. నిప్పులు కక్కుతున్న మీనాక్షిని, మొహం చెల్లకి ఇబ్బంది పడుతున్న ఆ 20 ఏళ్ల అమ్మాయిని చూసేసరికి రైలు పెట్టెలో ఉన్న వాళ్ళకందరికీ సంగతేంటో చూచాయిగా అర్థమైంది. ఇప్పటి ఆడవాళ్లు మరీ బరితెగించిపోయారు అన్నాడొక తెల్ల మీసాలాయన. సిగ్గు లజ్జ లేకపోతే సరి అంది ఒక వయస్విని. 25 ఏళ్ళు ఎదిగి పెళ్ళిళ్ళు కాకపోతే మరి బుద్ధులు మరోలా ఎలా ఉంటాయి అంటూ దవళ్ళు నొక్కుకుంది మరో ఇల్లాలు. అందరూ అలా తలో రకంగా అంటుంటే సిగ్గుపడిపోయి పక్క స్టేషన్ రాగానే దిగిపోయి మరో పెట్లో ఎక్కింది ఆ యువతి. నేరస్తుళ్లా తల వంచుకుని కూర్చున్న సారథికేసి నిశితంగా ఓ మారు చూసింది మీనాక్షి. చూస్తే అతను నిర్దోషిలా కనిపించాడు మీనాక్షికి. దాంతో మనసు సర్దుకుని అతని పక్కన మామూలుగా కూర్చుంది మీనాక్షి. మధ్య మధ్య అతని శరీరం తనకి తగిలి తగలనట్లు తగులుతుంటే తనలో కోటి వీణలు మీటినట్లు పలికించసాగింది. పలచని మేఘ శకలంలాగా ఇది అని చెప్పలేని ఏదో నీలినీడ తమ ఇద్దరి మధ్య పరుచుకుంది గాని, లేకపోతే శృతిపర్వంగా చక్కగా మేళవించిన వీణలా అనురాగాల్ని వర్షించకుండా ఉండేదా తమ దాంపత్య జీవితం? పెళ్లి పందిట్లో ఇద్దరూ అలా అడుగు పెట్టారో లేదో చుట్టాలందరూ మూగిపోయారు మీనాక్షి సారథుల చుట్టూ. పెద్దవాళ్లు కుశల ప్రశ్నలు వేస్తూ లేవండి, కాళ్ళు కడుక్కోండి, భోజనాలకు లేద్దాం అంటుంటే 16-20 మధ్యనున్న యువతి యువకులందరూ తమలో తాము గుసగుసలు మొదలుపెట్టారు. ఈవిడే రేడియోలో లలిత సంగీతం పాడే మీనాక్షి అంటూ. ఆ కబురు అంచెలంచెల మీద అందరికీ అందిపోయింది. భోజనాలైపోయి అంతా సావకాశంగా కూర్చున్నాక వయసులో ఉన్న పిల్లలంతా మీనాక్షి చుట్టూ చేరి రకరకాల అభ్యర్థనలతోనూ ప్రశ్నలతోనూ ముంచెత్తసాగారు. ఓ పాట పాడండి అంది ఓ పిల్ల. మీరు రేడియోలో ఇప్పటికి ఎన్నిసార్లు పాడుంటారు అని అడిగాడు ఓ యువకుడు. పాడేటప్పుడు మీకు ఎలా ఉంటుంది అని ఒకళ్ళు అడిగితే, అసలు మీకు ప్రోగ్రాం మొదట ఎలా వచ్చింది అని మరొకరు ప్రశ్నించారు. ఇలా అందరి మన్ననల్ని గౌరవాల్ని పొందుతూ అందరి మధ్య అందంగా కూర్చుని నవ్వుతూ సమాధానాలిస్తోన్న మీనాక్షిని చూసేసరికి సారథి కళ్ళల్లో ఒక క్షణం ఓ గర్వరేఖ మెరిసింది. పెళ్ళికొడుకు పెళ్లికూతురు తలంబ్రాలు పోసుకుంటుంటే తన పెళ్లి జ్ఞాపకం వచ్చి సారథి కూర్చున్న దిక్కు చూసింది మీనాక్షి. కానీ అంత క్రితం కూర్చున్న చోట్లో అతను కనిపించలేదు. పందిరంతా కలియి చూసింది. నిద్ర కాగలేక వెళ్ళి పడుకున్నారేమో. అయితే కావచ్చు. అర్ధరాత్రి కావడం వలన చాలామంది ఆ పని చేశారు. పెళ్లి చూడకుండా హాయిగా నిద్రపోవడం కోసమైతే ఇంత దూరం రావడం దేనికి? మీనాక్షి నవ్వుకుంది.
సారథి ఎక్కడ పడుకున్నాడు చెప్పమా అని గదులు, వరండాలు, హాలు అన్నీ వెతకసాగింది. ఎక్కడా లేడు. ఒకవేళ డాబా మీద పడుకున్నారేమో. డాబా మీదకి వెళ్ళి చూస్తే 25-30 మంది అయితే హాయిగా వెన్నెట్లో నిద్రపోతున్నారు. దూరంగా గుండెల మీద చేతులు వేసుకుని పడుకున్న సారథి కనిపించాడు. కానీ ఎవరో ఒక స్త్రీ కూడా అతనికి అతి సమీపంలో పడుకున్నట్లు తోచింది. మీనాక్షి గుండె ఆదురుదాగా కొట్టుకుంది. తెలివైన మగాడితో వివాహం ఆడదానికి నిజంగా ఒక అదృష్టమే. కానీ నిత్యము వచ్చే ఒడిదుడుకుల నుండి ఆ దాంపత్యాన్ని కాపాడుకునేసరికి ఆడదానికి అగ్నిపరీక్ష అయిపోతుంది. తన స్థితి అలాగే అయిపోయింది. సారథి సమీపంలో పడుకున్న ఆ స్త్రీ చల్లగా అతని సమీపానికి జరుగుతున్నట్లు ఆ వెన్నెట్లో మీనాక్షికి స్పష్టంగా కనిపించింది. ఆ స్త్రీమూర్తి సారథి దగ్గరకు చేరి తన చేతులతో అతన్ని చుట్టేస్తోంది. సారథి కూడా అటునుంచిటు మత్తుగా ఒత్తిగిల్లాడు. వాళ్ళిద్దరూ దగ్గరగా ఒకరి బాహువుల్లో ఒకళ్ళు ఒకటైపోతూ వెర్రి ఆవేశంతో సారథి అని అరిచింది మీనాక్షి. ఆ అరుపు విని ఆ స్త్రీ రూపం సారథికి దూరంగా దొర్లి అక్కడి నుంచి చల్లగా మోకాళ్ల మీద పాక్కుంటూ వెళ్ళిపోయింది. దడదడా కొట్టుకుంటున్న హృదయంతో సమీపానికి వెళ్ళి చూసింది మీనాక్షి. యథాప్రకారం సారథి గుండెల మీద చేయి వేసుకుని హాయిగా నిద్రపోతున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ సమీపంలో ఏ స్త్రీ కనిపించలేదు. మరైతే ఇందాక తను చూసిందేమిటి? నిజం కాదా? అదంతా తన భ్రమ. మీనాక్షికి ఏం అర్థం కాలేదు. సరే, ఏమైనా జరగబోయే అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆగింది. ఇలా సమయానికి వచ్చింది కనుక సరిపోయింది. ఇదే హైదరాబాదులో ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు జరిగితే? అందుకే తను ఏమైనా సరే ఆయనతో వెళ్ళిపోవాలి. తన భర్తని తను ఇతర దుష్టశక్తుల నుండి కాపాడుకోవాలి. ఇలా అనుకుంటూ ఆప్యాయంగా సారథి నుదుటి మీద పడుతోన్న జుట్టు వెనక్కి తోసి తల నిమిరింది. చల్లని ఆ స్పర్శకు మెలకువ వచ్చి తన పక్కన కూర్చుని తనని ఆప్యాయంగా నిమురుతోన్న భార్యను చూసి మురిసిపోయి, ఇంతగా ప్రేమిస్తుందన్నా నేను ఇన్నాళ్ళు అలక్ష్యం చేశాను, ఇంక మళ్ళీ ఈ పొరపాటు చేయను, ఈ మాట నాతో హైదరాబాదు తీసుకువెళ్ళిపోతాను అనుకుంటూ మీనాక్షిని దగ్గరకు తీసుకున్నాడు సారథి. మీనాక్షి సారథి నవ్వుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఒకరినొకరు కవ్వించుకుంటూ పెళ్లి నుంచి తిరిగొచ్చే ప్రయాణమంతా తీయని లోకాల్లో తేలిపోతున్నట్లు పూర్తి చేసి ఇల్లు చేరుకున్నారు. ఈ చనువుతో గట్టిగా పేచి పెట్టైనా అతనితో కలిసి హైదరాబాద్ వెళ్ళిపోవాలని మీనాక్షి, ఇంకా మీనాక్షిని వదిలి ఒక క్షణమైనా ఉండలేనని సారథి ఎవరి మనసులో వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు తిరిగి బెజవాడ చేరుకోగానే, మీ మామయ్య వచ్చాడు మీనాక్షి, నిన్ను చూద్దామని, కానీ నువ్వు పెళ్లికి వెళ్ళావని తెలిసి అయ్యో దాన్ని చూడలేకపోయానే అని పాపం బాధపడి వెళ్ళిపోయాడు అని చెప్పింది సుబ్బలక్ష్మి. అది తెలిసిన మీనాక్షి విలవిల్లాడిపోయింది. అలాగా వెళ్ళిపోయాడా? ఒక్కరోజు ఆగమనకపోయారా? అయ్యో మామయ్యని చూడడం పడలేదే, చాలా రోజులైంది చూసి అంటూ మదన పడసాగింది. మీనాక్షి ఆందోళన చూసేసరికి సారథికి చిరాకేసింది. ఏంటా చిందులు, మీ మామ ఎక్కడికి పోళ్లే, కావలిస్తే మీ ఊరు వెళ్ళి చూద్దుగాని అన్నాడు. అతని మాటలోని విసుగును అర్థం చేసుకోకుండా, నిజంగానే వెళ్ళరమ్మంటారా? ఎంత? ఈ వేళ వెళ్ళి రేపు వచ్చేస్తాను ఏం అంది. ఆలోచిస్తూ ఉండిపోయిన సారథి సమాధానమేం చెప్పలేదు. అత్తగారితో చెబితే అలాగే అమ్మా వెళ్ళరా అని కామేశ్వరరావు నొప్పించి సారథి వెళ్ళంటే రాదని తోడిచ్చి పంపించింది సుబ్బలక్ష్మి మీనాక్షిని.
వెళుతూ వెళుతూ రేపు వచ్చేస్తా అన్నట్లు సారథికి కళ్లతో చెప్పి వెళ్లిన మీనాక్షి తిరిగి వచ్చేసరికే అతను హైదరాబాదు వెళ్ళిపోయాడన్న సంగతి విని నిర్విణ్యురాలైపోయింది. కళ్ళు తిరిగినట్లయి అతి కష్టం మీద గోడ పట్టుకుని పడిపోకుండా ఆపుకుంది. ఆ రాత్రల్లా మీనాక్షి ఏడుస్తూనే ఉంది. నన్నెందుకిలా ఆయన మోసం చేశారు? ఈవేళ హైదరాబాదు వెళ్ళిపోతానని మాట వరసకైనా నాతో అంటే నిన్న నేను మా ఊరు వెళుదునా? వెళ్ళమని నన్ను ఇలా పంపించి తనలా హైదరాబాదు వెళ్ళిపోతారా? ఇంతేనన్నమాట తన మీద ఆయనకు ఆపేక్ష. ఈ 2-3 రోజుల నుంచి చూపించిన ప్రేమంతా అబద్ధమేనన్నమాట అని నిట్టూర్చింది మీనాక్షి. నేను ఈ జన్మలో పెళ్లి చేసుకోనుగాక చేసుకోనని నిష్కర్షగా చెప్పేసిన కూతుర్ని కోపం తీరేలా తిట్టి తిట్టి చివరికి నీ ఒంటరి బ్రతుకుని నీ బోసిమెడని చూస్తూ నేనుండలేనే అని శోకాలు పెట్టి దేవుడా ఇంత చేశావా అని ఏడుస్తూ కూతురు ఎంత కాళ్లా వేళ్లా పడినా వినకుండా వెళ్ళిపోయి సాదమ్మల మఠంలో చేరిపోయింది నీరజ తల్లి. తల్లి వెళ్ళిపోయాక కొన్నాళ్లు దిగులుగా ఉండిపోయి ఆ తర్వాత పల్లెటూరు వెళ్ళి ఇల్లు భూములు అన్నీ అమ్మేసి డబ్బు పట్టుకొచ్చి బ్యాంకులో వేసింది నీరజ. యూనివర్సిటీలో ఉన్నంతసేపు క్లాసులు, పాఠాలు, స్నేహితులు వీటితో కాలక్షేపమవుతున్నా ఇంటికొస్తే మాత్రం అద్దెకు తీసుకున్న ఆ పెద్దింట్లో ఒక్కదానికి ఏం తోచేది కాదు. పని మనిషి నూకాలు కూడా సాయంత్రం ఓ గంట, పొద్దున్న ఓ గంట పనిచేసి వెళ్ళిపోయేది. ఒకవేళ అది ఇంకో గంటున్నా తనకి దాంతో ఏం కాలక్షేపమవుతుంది? పోనీ ఏ స్నేహితురాలనో పిలిచి వాళ్లతో కబుర్లు చెబుదామంటే వాళ్ళెంతసేపటికి చీరలు, ఫ్యాషన్లు, మగపిల్లల వివరాలు ఇవి తప్పించి మరొకటి మాట్లాడరు. నిజానికి తనకి హైదరాబాద్ వచ్చాక సరైన స్నేహితురాలే కరువైంది. ఇంట్లో రెండో మనిషి లేక ఊళ్ళో స్నేహితులు, మనసులో ముక్క చెప్పుకునే ఆత్మీయులు, తన మంచి కోరే హితైషులు, తన ఆనందాన్ని ఆవేదనని పంచుకునే దగ్గరవారు ఎవరూ లేక ఒంటరిగా ఎడారిలో జీవితంలా శూన్యంగా బ్రతకలేక క్షణక్షణం విసుగు చిరాకు ఎక్కువ కాసాగాయి నీరజకి. ఇంట్లో ఏం తోచదు. ఎటైనా పోదామంటే మనస్కరించదు. ఖాళీగా కూర్చుంటే ఏవో ఆలోచనలు, భయాలు, రాత్రులు నిద్రపట్టక దిగులు, భీతి. ఇలా కొన్నాళ్లుంటే మతిపోతుందని భయపడింది. చేతినిండా డబ్బుంది. ఆ డబ్బు వలనొచ్చే ఆనందం ఏమీ కనిపించడం లేదు. ఒకవేళ కనిపించినా ఆ ఆనందాన్ని తనతో కలిసి పంచుకునే మరో వ్యక్తి ఉన్నప్పుడే కదా తనకీ కొంత తృప్తి, శాంతిను. ఏంటి చేయడం? ఎలా రోజులు గడపడం? కొన్నాళ్లు అస్తమాను రేడియో పెట్టుకుంటూ వచ్చింది. అది విసుగొచ్చి కొన్నాళ్లు ఊరంతా ట్యాక్సీ కట్టించుకుని తిరుగుతూ కాలక్షేపం చెయ్యాలని చూసింది. కనిపించిన ప్రతి పుస్తకం కొన్నాళ్లు చదివింది. మారిన ప్రతి సినిమా చూసింది. విసుగెత్తిపోయింది. గట్టిగా బోరున ఏడవాలనిపించింది. ఎంఏ పరీక్షా ఫలితాలు వచ్చిన రోజున పేపర్లో తన నెంబరు లేకపోయేసరికి అయ్యో అని బాధపడ్డానికి బదులు గదంతా ప్రతిధ్వనించేలా బిగ్గరగా నవ్వుకుంది. అవును, తను పాసే మాత్రం ఏం చేస్తుంది? ఉద్యోగమా?
ఒకరి కింద బానిసవృత్తి తను చస్తే చేయదు. బానిసత్వానికి అంగీకరించే మాటైతే తను పెళ్లే చేసుకునుండును. ఉద్యోగం పెళ్లి రెండూ బానిసవృత్తులే. పెళ్లి చేసుకున్న వాళ్ళని చూస్తుందిగా. మీనాక్షి లాంటి సర్దుకుపోయే వ్యక్తికే ఆ పసుపుతాడు కాస్త ఉరితాళ్ల మెడకు చుట్టుకుంది. ఇంకా మామూలు వాళ్ళ గతి చెప్పాలా? అవును, ఇంతకీ మీనాక్షి బెజవాడలో ఉందో హైదరాబాద్ వచ్చిందో ఓ మాటు సారథి అడ్రస్కు వెళ్ళి ఆ సంగతి తెలుసుకోవాలి. మీనాక్షి కనుకొస్తేనా? ఓహో, ఇంకా కాలక్షేపానికి లోటేమిటి? రాకపోతుంది. పోని ఒకమారు మీనాక్షి మొగుని చూసినట్లయినా అవుతుంది. అతన్ని తను చూడలేదుగా ఇంతవరకు. ఇలా అనుకుని ఇంటికి తాళం వేసి సారథి అడ్రస్ ఉన్న డైరీ చేత్తో పట్టుకుని బయలుదేరదాం అనుకుంటుండగా నూకాలొచ్చి అరుగుమూల నిలబడింది. పని పూర్తి చేసి ఇంకా పూటకి వెళ్ళిపోయిన నూకాలు మళ్ళీ ఎందుకు తిరిగొచ్చింది అనుకుని, ఏం నూకాలు అంది నీరజ. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయానండి. అసలు 4 రోజుల నుంచి ఏ రోజుకో రోజు చెబుదామనుకుంటున్నాను అంది తల వంచుకుని. ఏంటి కదా అంది నీరజ నవ్వుతూ. కొత్త పెళ్లి కూతుర్లా తెగ సిగ్గుపడిపోయి బరువుగా కనురెప్పలెత్తి వెంటనే దించేసుకుని, రేపు మనువాడుతున్నానండి అంది సంతోషం వల్ల వణికిపోతున్న కంఠంతో. నీరజ చకితురాలైంది. ఏంటి మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నావా అంది ఆశ్చర్యంగా. నూకాలు ఏం మాట్లాడలేదు. ఆ మొదటి మొగుడు రోజూ తాగి రావడం, నిన్ను కొట్టడం, నువ్వాణ్ణి వదిలేయడం ఇదంతా మర్చిపోయావా? ఆడిలాంటోడు కాదండీడు. నేనంటే పేణమండి. నన్ను నేల కాలెట్నీడు. కలెక్టర్ కాడ నౌకరీ చేస్తున్నాడు. నువ్వంటే వాడికి ప్రాణం. సరేలే, పెళ్ళయ్యేదాకా ప్రతి మగాడు అలాగే అంటాడు. వాడంటే నీకు ప్రేమ ఉందో లేదో అది తేల్చుకో ముందు. రెండూ ఒకటే కాదండి. ఎట్టాగైతే ఏం? సరే కానీ నిన్ను అనేదేమిట్లే, మహామహా తెలివైన వాళ్ళం, చదువుకున్న వాళ్ళం అనుకునే అమ్మాయిలే పెళ్లి దగ్గరికి వచ్చేటప్పటికి మగవాడి మోసంలో పడిపోతున్నారు అంటూ నిట్టూర్చింది నీరజ. నూకాలు మొహం చూస్తే వాళ్ళు లేకుండా తను బతకలేను అన్నట్లుంది. సరే అయితే రేపు పనిలోకి రావన్నమాట, అయితే ఉండు అని చెప్పి లోపలికి వెళ్ళి బీరువా తెరిచి 50 రూపాయలు పట్టుకునొచ్చి, ఇదిగో నీ పెళ్లి బహుమతి, నీకు కావలసినవి కొనుక్కో అంటూ ఇచ్చింది నీరజ. ఏ ఐదో పదో ఇస్తుందనుకుంది. ఏకంగా 50 రూపాయలు ఇచ్చేసరికి నీరజకేసి తెల్లబోయి చూసి ఆమె ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయిన తర్వాత కూడా దన్నాలు పెడుతూ ఉండిపోయింది నూకాలు. టాక్సీ స్టాండ్ దగ్గరికి నడిచి వెళ్ళిన నీరజ ఎంతసేపు అక్కడ నిలబడ్డా టాక్సీ వచ్చే జాడ కనిపించక మాటిమాటికి వాచి చూసుకుంటూ విసుక్కోసాగింది. ఆమె ఆలోచనల్లోకి తన చిన్నప్పటి టీచరు, తన తల్లి కమలమ్మ, మీనాక్షి, పద్మ, వాణి, సురేఖ, ఆఖరికి నూకాలు కూడా రాసాగారు. వీళ్ళంతా ఏదో రకంగా మగవాడి అసమర్థతకో, అహంకారానికో, దౌర్జన్యానికో, మోసానికో గురైన వాళ్లే. వీళ్లలో కొందరు పెళ్లి చేసుకుని, కొందరు చేసుకోక, కొందరు తిరిగి పెళ్లాడుతూ మగాడు ఆడే జీవితపు జూదంలో పాచికలుగా ఉపయోగపడుతూ ఉన్నారు. వీరి బ్రతుకులన్నీ శృతితప్పిన వీణలు. అయినా ఈ సంగతి వీళ్ళు గ్రహించరు. గ్రహించినా ఆ విష వలయంలోంచి బయటపడరు, పడాలని కోరుకోరు. ఎవరైనా తనలాంటిది పెళ్లి చేసుకోకుండా దూరంగా ఉండిపోతే అలా ఉండనీయకుండా తమ వైపు లాక్కోవాలని చూస్తారు. వాళ్ళకి మరి ఏకాంతంగా బ్రతకడమంటే భయమో, చేతకాదో, లేదా ఆర్థిక స్వాతంత్రం లేదో, ఏదో జంకో. ఆర్థిక స్వాతంత్రమే కారణమైతే చదువుకున్న అమ్మాయిలైనా హాయిగా ఉద్యోగం చేసుకుని స్వేచ్ఛగా బ్రతకొచ్చే. వాళ్ళు కూడా ఉద్యోగమో ఉద్యోగం అనకుండా పెళ్ళో పెళ్ళో అంటూ అరుస్తారేం? పెళ్ళి అంత అవసరమా? పెళ్లి లేకుండా స్త్రీ బ్రతకలేదా? ఇలా ఆలోచిస్తూ నిలబడ్డ నీరజకి దగ్గరగా వచ్చి కారు ఒకటి ఆగింది. ఆ కారు వెనక సీట్లో కూర్చున్న యువతి డోరు తెరచి నీరజని రమ్మని ఆహ్వానించినప్పుడు నీరజ తెల్లబోయింది ఆ వ్యక్తిని చూసి. ఎవరీమే? విరబోసుకున్న జుట్టు, మేకప్ అయిన ముఖం, ఎవరో గుర్తించడానికి వీల్లేకుండా కళ్ళకి గాగుల్స్, మెడలో పెద్ద పెద్ద రింగుల స్టెయిన్లెస్ స్టీల్ గొలుసు, అరచెయ్యంత పువ్వులున్న ఆకుపచ్చ గురు షర్టు, ఎర్ర పువ్వుల పైజామా. తననింత ఆప్యాయంగా కారులోకి ఎక్కమని పిలుస్తుందేమిటి? తనకిలాంటి అమ్మాయి ఎవరూ తెలీదే. ఆశ్చర్యపోయి ఆ మట్టునే నిలబడిపోయిన నీరజను చూసి కిలకిలా నవ్వుతూ ఆ యువతి గాగుల్స్ తీసింది. నీరజ ఆశ్చర్యంతో ఒక్క కేక వేసి నువ్వా సురేఖ అంటూ వీపు మీద ఒకటి చరిచి కారులోకెక్కి కూర్చుంది. ముందు సీట్లో కూర్చుని కారు డ్రైవ్ చేస్తున్న యువకుడు వెనక్కి తిరగకుండానే చేజాపి వెనక డోరు వేసి కారు స్టార్ట్ చేశాడు. ఈ వేషమేమిటి? పొడుగ్గా కత్తుల్లా పెంచేసిన ఈ గోళ్ళేమిటి? నిన్ను ఆనమాలు పట్టలేకపోయాను సుమా అంది నీరజ. సురేఖేం మాట్లాడలేదు, నవ్వి ఊరుకుంది. ఇంతలో ముందు సీట్లో కూర్చుని డ్రైవ్ చేస్తున్న యువకుడు దృష్టిని స్టీరింగ్ మీద నుంచి మళ్లించకుండా ముందుకే చూస్తూ వెనక కూర్చున్న నీరజని ఉద్దేశించి గుడ్ మార్నింగ్ మేడం అన్నాడు. ఆ గొంతు విని నీరజ ఉలిక్కిపడింది. ఎక్కడో విన్నట్టుంది ఈ గొంతు. వ్యూ ఫైండర్లో అతని ముఖం ఓ పక్కే కనిపిస్తోంది. అతను గోగుల్స్ పెట్టాడు. జుట్టు కూడా ఆడపిల్ల జుట్టులా ఎక్కువగా ఒత్తుగా ఉంది. సురేఖలా అతను కూడా జుట్టు దువ్వుకోకుండా చింపిరి చింపిరిగా వదిలేశాడు. సురేఖతో పాటు తను పెదమలకి గోళ్లకి రంగు వేసుకున్నాడు. మెడలో పెద్ద పెద్ద పూసలదండ, రంగురంగుల ముక్కలు అతికినట్లున్న గురు షర్టు, పొరుపుగుడ్డ లుంగి. ఆడపిల్లైన సురేఖకి మగవాడైన అతనికి వేషధారణలో ఏం తేడా లేదు. మొహానికి అటు ఇటు చెవుల కింద దాకా పెంచిన సైడ్ లాక్స్ లేకపోతే అతను ఓ అమ్మాయిలా కనిపించే ప్రమాదముంది. ఏంటి నీరజ అలా విస్తుపోయి చూస్తావు? అతను మన శాస్త్రి, బీజీ షా అనేవాళ్లం అంది సురేఖ. నీరజ గుండెల్లో ఒక్కమారు గతుకుమంది. ఇతనా ఆ రోజు రామప్ప గుడిలో తనని వశపరుచుకోవాలని చూసిన శాస్త్రా? గట్టిగా అరచి కారాపించి దిగి వెళ్ళిపోవాలనిపించింది నీరజకి ఒక్క క్షణం. కాని అరవలేక ఇలా వచ్చి వీడి కారులో పడ్డానేమిటి భగవంతుడా అని భయపడుతూ గుండెలు అరచేత్తో పట్టుకుని కూర్చుంది. సురేఖ ఏదో చెప్పుకుపోతోంది. శాస్త్రి మధ్య మధ్య తోడేలు అరుపులాంటి ఓ కృత్రిమమైన నవ్వు నవ్వుతూ ఆమె చెప్పేదానికి కొన్ని సవరణలు చేస్తున్నాడు. నీరజ చెవిలో అవేం పడ్డం లేదు. ఆమె తల దిమ్ముగా నాదుగా ఏదో బాధగా ఉంది. తప్పనిసరిగా కూర్చుంది. కారు ఆగగానే దిగి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో. నారాయణగూడ చౌరస్తాలో బయలుదేరిన కారు హిమాయత్ నగర్ గుండా ట్యాంక్ బండెక్కి అక్కడి నుంచి రవీంద్రభారతిని చుట్టి లకడికాపుల మీదుగా చింతల బస్తీ వైపు వెళుతోంది.
నీకు ఆ రోజున నౌబాత్ పహడ మీద కనిపించానా? ఆ సాయంత్రం అరగంట ఆలస్యంగా ఇంటర్వ్యూకి వచ్చానని ఆ కొత్త లాయరు నాకు ఉద్యోగం ఇవ్వలేదు. నిరాశతో కాళ్ళు ఈడ్చుకుంటూ వస్తుంటే అబిడ్స్ ఆటోరిక్షా స్టాండ్ దగ్గర శాస్త్రి కనిపించాడు. నా అవస్థ విని, నువ్వింకేం ప్రయత్నం చేయకు, నేను పత్రిక పెట్టబోతున్నాను. దాని వ్యవహారాలు చూస్తూ స్త్రీల శీర్షిక, ప్రశ్నోత్తరాలు, పుస్తక సమీక్ష వీటి బాధ్యత నువ్వు తీసుకుందువుగాని అన్నాడు. శాస్త్రి గట్టిగా కూతలు కూస్తున్నట్లు నవ్వి, అందుకు నువ్వేమన్నావో కూడా చెప్పు అన్నాడు. చెబుతున్నా, నాకు రచనలు చేయడం ఏమొచ్చు, టైప్ చేయమంటే చేస్తా అన్నా. దానికి సమాధానంగా అదంతా నేను చెబుతాలే అన్నాడు. ఆ ఆటోరిక్షాలో అతని లాడ్జికి వెళ్ళాను. మర్నాడు పొద్దుటే నా మకాం అతని లాడ్జికి మార్చేశాను. నెల్లాళ్లలో పత్రిక డిక్లరేషన్ సంపాదించి ప్రముఖుల రచనలతో ప్రారంభ సంచిక 10,000 కాపీలు విడుదల చేశాడు. దాంతో ఆంధ్రలోకమంతా గుడ్లు తేలేసింది అని చెప్పవేం అన్నాడు శాస్త్రి. 4-5 సంచికలయ్యేటప్పటికీ పత్రికకి బ్రహ్మాండమైన పేరొచ్చింది. ఇంక దాంతో పేరున్న రచయితల అవసరం తీరిపోయింది మాకు. కొత్త రచయితలకి ప్రోత్సాహమంటూ దమిడి పారితోషికం అడగని రచయితలవి అద్భుతమైన సస్పెన్స్తో పాత కథనే కొత్త ఫకీలో ఏళ్ల తరబడి సీరియల్గా రాసుకుపోయే నవలాకారుల్ని ఆంధ్రదేశానికి పరిచయం చేసి అటు ఆంధ్ర సాహిత్యాన్ని ఇటు స్వంత జీవితాన్ని సుగమం చేసుకున్నాం ఏడాది తిరగకుండా. ఆ పత్రిక మీద కొన్నదే ఆ బిల్డింగు, ఈ కారు అంటూ శృతి కలిపాడు శాస్త్రి. చిత్రమేంటంటే ఇప్పుడు నేను కూడా ఓ పెద్ద రచయితనైపోయాను. ఎంతకాలం శాస్త్రి రచనల్ని తిప్పి పంపిన పత్రికలే ఈనాడు అతని రచనల కోసం అరులు చేస్తున్నాయి. సినిమాలో వేషం దొరకనివాడు నిర్మాత, ఏ పత్రికలోనూ కథ పడనివాడు సంపాదకుడైతే ఎన్నో లాభాలున్నాయి. ఆ నిర్మాతకి నటుల కష్టాలు తెలుస్తాయి. అలాగే ఈ సంపాదకునికి రచయితల ఇబ్బందుల్ని సానుభూతితో అర్థం చేసుకునే శక్తి ఉంటుంది అంటూ కొద్దిగా దగ్గి శాస్త్రి గర్వంగా గొంతు సవరించుకున్నాడు. ఇద్దరూ అలా ఒకరితో ఒకరు పోటీలు పడుతూ చెప్పుకుపోతుంటే నీరజ చెవిని ఏ 1-2 విషయాలో తప్ప తక్కినవేం పడ్డం లేదు. ఏదో పెద్ద పత్రిక పెట్టామంటున్నారు, తనెప్పుడూ చూడలేదే అనుకుని వెంటనే అయితే కావచ్చు, తను తెలుగు పత్రికలు ఎన్ని చదువుతోంది కనుక అంటూ సర్దుకుంది నీరజ. ఇంతలో సడన్ బ్రేక్ వేసి కారుని ఒక చిన్న అందమైన బిల్డింగ్ ఎదురుగా ఆపాడు శాస్త్రి. అతను డోరు తీస్తే సురేఖ, నీరజ ఇద్దరూ కారు దిగారు. ఇదే మా ఇల్లు అంది సురేఖ తలుపు తాళం తీస్తూ. మీ అంటే అంది నీరజ ఆశ్చర్యంగా. అంటే శాస్త్రిది నాది అన్నమాట, అర్థం కాలేదా అంటూ పకపకా నవ్వింది సురేఖ. నీ పెళ్ళయిందా నాకు తెలియకుండా? అయినట్టే, ఎప్పుడో ఖాళీ దొరికాక అవసరమని తోస్తే లాంఛనంగా ఆ పెళ్లి అనే తంతు కూడా జరిపిస్తాంలే. ఆ తంతు జరిగినా జరగకపోయినా ఒక గ్రాండ్ పార్టీ మాత్రం ఇస్తాం, నువ్వు తప్పకుండా రావాలి సుమా అంది సురేఖ. ఆ ఇల్లు ఊరికి దూరంగా ఉంది. కూతవేటు దూరంలో మరి ఇల్లు లేదు. అసలు హైదరాబాద్లో అదే ప్రాంతమో అర్థం కాలేదు నీరజకి. చుట్టుపట్ల అంతా పరకాయించి చూసి ఇంక వెళ్ళొస్తాను అంది నీరజ. నోనో, మా ఇల్లు చూడకుండా మా ఆతిథ్యం తీసుకోకుండానా అంటూ ఇద్దరూ బలవంతం చేసి నీరజని లోపలికి తీసుకువెళ్లారు. ఇల్లంతా చూపించారు. ఏవేవో కబుర్లు చెప్పారు. నీరజ అవన్నీ అయిష్టంగా వింటూ తలపట్టుకుని కూర్చుంది. ఏం తలనొప్పిగా ఉందా అంది సురేఖ.
ఓ డోస్ వేసుకుంటే అంటూ సమాధానం కోసం ఆగిపోయాడు శాస్త్రి. ఏంటే హైదరాబాద్ వచ్చాక ఆయన అలవాటు కాలేదా? ఆశ్చర్యంగా ప్రశ్నించింది సురేఖ. చిచ్చి అంది నీరజ అసహ్యంగా. అది విని శాస్త్రి ఒకమారు రెండు భుజాలు పైకి లాక్కొని పెదవి విరిచి, పోనీ తలనొప్పికి మందు తీసుకో అన్నాడు. కాదు, వెళ్ళిపోతాను. ఇక్కడికి దగ్గరలో ట్యాక్సీ స్టాండ్ లేదా అంటూ లేచింది నీరజ. కొంచెం ఆరెంజ్ అయినా తీసుకుని వెళ్ళు అంది సురేఖ. మమ్మల్ని మరీ అంత వెలేయడం భావ్యం కాదు అన్నాడు శాస్త్రి. దాంతో సరే కానియండి అంటూ తిరిగి సోఫాలో కూర్చుంది నీరజ. పకోడీలు, జీడిపప్పు చిప్సు తీసుకురావడానికని శాస్త్రి అలా వీధిలోకి వెళితే గ్లాసులు సీసాలు తీయడానికి సురేఖ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళింది. తన గ్లాసులో ద్రవాన్ని వాళ్ళ గ్లాసుల్లో ఉన్న ద్రవంతో పోల్చి చూస్తూ కొద్దిగా సంకోచించింది నీరజ. నీకేం భయం లేదే, నీ కొత్త జ్యూసే ఇచ్చాను, నిమ్మకాయ పిండి అంది నవ్వుతూ సురేఖ. కొద్దిగా చేదుగా ఉందేమిటి అంది నీరజ అనుమానంగా. అది నిమ్మకాయ డెప్ప చేదులే అన్నాడు శాస్త్రి తన గ్లాసులోది సిప్ చేసి. జీడిపప్పు పోలుకు నోట్లో వేసుకుంటూ అనుమానంగా వాళ్ళకేసి చూస్తూ మధ్య మధ్య కొద్ది కొద్దిగా గుటక వేస్తూ నీరజ ఒక గ్లాసు పూర్తి చేసేటప్పటికీ వాళ్ళిద్దరూ ఒక రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ ప్రారంభించారు. నీరజకి కొద్దిగా తలదిమ్ముగా అవుతున్నట్లు, శరీరం మత్తుగా బరువుగా మారుతున్నట్లు అనిపించింది. ఒళ్ళంతా ఏదో తిమ్మిరిగా హాయిగా ఉంది. మరికొంచెం పుచ్చుకుని గ్లాసులో ద్రవం దాదాపు పూర్తి చేసేసరికి నీరజకి కళ్ళు తిరిగినట్లయి కూర్చున్న సోఫాలో వెనక్కి జేర్లబడిపోయింది. ఆ తర్వాత ఏం జరిగింది కలలోలా మాత్రమే జ్ఞాపకం ఉంది నీరజకి. సురేఖ తనని కుదిపి చూసింది. శాస్త్రి సురేఖ పకపకా నవ్వుకున్నారు. వాళ్ళింకా ఎన్నో గ్లాసులు తాగారు. ఒకరి మీద ఒకరు తూలి పడుతూ నవ్వుకున్నారు. కాసేపటికి సురేఖ కళ్ళు మూసుకుని అతని భుజం మీద వాలిపోయింది. శాస్త్రి ఆమెను ఇంకో గదిలోకి తీసుకువెళ్లి పడుకోబెట్టాడు. ఆ తర్వాత తూలుతూ వచ్చి తన పక్కన కూర్చున్నాడు. తన ఒళ్ళంతా నిమిరాడు. నడ్డి మీద చేయి వేశాడు. తన ఒంట్లో ఏదో జూమన్నట్లయింది. రెండు చేతులు జాపి తనని ఒళ్ళోకి తీసుకున్నాడు. అతని కౌగిలిలో తను ఇమిడిపోయింది. ఒళ్ళంతా మత్తుగా ఆనందంగా హాయిగా తన చేతులతో అతన్ని చుట్టేసింది. ఆ తర్వాత ఏం జరిగిందో తనకి తెలీదు. కానైతే తెల్లవారుతుండగా తన పక్కన పడుకునున్న శాస్త్రి తనని ముద్దు పెట్టుకోబోతుంటే అసహించుకుని రెండు చేతులతోటి అతన్ని వెనక్కి తోసేసి తలుపులు తెరచుకుని వీధిలోకి పారిపోయి ట్యాక్సీలో ఇంటికి రావడం మాత్రం తెలుసు.